మాకు సొంతగా నాకు అమ్మ వాళ్ళు ప్రతి చెరువు కోసం ఇక్కడ ఉన్నారు నాకు గొడవల కారణం వల్ల కొంచెం గొడవలు పచ్చని గొడవల వల్ల నేను అమ్మగారి దగ్గరికి వచ్చేసాను నేను పాయిజన్ కూడా తాగేసాను పాయిజన్ తాగేసేటప్పుడు మా దగ్గర బాబుని వాళ్ళు తీసేసుకున్నారు నేను ఎస్బీ ఆఫీస్కి పోలీస్ స్టేషన్ తిరిగి నా బాబుని మళ్ళీ నేను తెచ్చేసుకున్నాను నా బాబుని తెచ్చేసుకున్న కొన్ని రోజు నాకు నా దగ్గరికి వచ్చి నాలుగు నెలలు అయ్యింది మళ్ళీ బాబుని చూడాలని బాబుని తీసుకెళ్లాలని ప్రెజర్ పెట్టి చేస్తున్నారు సార్ అలా అని మా బాబు నా దగ్గర నుంచి అక్కడ మా ఆయన దూరం చేస్తారు అని బాబులు నేను మా పిల్లి వెళ్తే ఎన్నెన్నో రూమ్స్ చేసి ఫోన్లు చేసి అందరు బంధువులు అందరు ముందు కారు తీసారు సార్ వాళ్ళతో వెళ్ళిపోయింది వీళ్ళతో వెళ్ళిపోయింది లెగ్స్ పెయింది అని దానివల్ల నేను ముఖం ఇచ్చుకోలేక నేను మా పిల్లి వైపు ఖర్చులు కావాలని నేను నిరపేసాను సార్ అమ్మగారి దగ్గర కూడా ఏమీ లేదు కొనే అమ్మ అమ్మగారి సహకారంతో బతుకుతానన్నా చూడండి అలాగని కోట్లు మెంటెన్యూస్ వేసినా రెస్పాండ్ అవ్వలేదు సార్ పోలీస్ స్టేషన్ ద్వారా వచ్చి మా బాబుని తీసుకొని వెళ్ళిపోస్తానని కొట్టి ఇన్సి ఉంచి లాసుకొని వెళ్ళిపోయారండి బాబుని బాబుని అడిగితే ఇయ్యలేదు ఇలా కొట్టారు సార్ బట్టలు తీయలేక ఇలా నడి రోడ్డు వాళ్ళు కూడా అన్నారు బాబుని చూపించాలి బాబుని చూపించాలి మేము మేము రమ్మన్నప్పుడు రావాలి అని లేకపోతే ఆ కేసు నిన్న పెట్టారు ఈ కేసుని పెట్టారు నువ్వు పోలీస్ స్టేషన్కి రావాలి అని అంచుకోవచ్చు అది పోలీస్ స్టేషన్ నుంచి అవన్నీ నా ఫోన్ లో ఉన్నాయి నేను ఫోన్ నెంబర్లు అన్నీ బుక్లో వేయించుకున్నాను అయినా కూడా పోలీస్ స్టేషన్ నుంచి ఒక రోజు ఉంటే కనుక ఇచ్చి వచ్చి పొడవు పొడవు చేశారు అలా ఇంట్లో కొట్టింది నా టైంలో నాకు నా బాబు కావాలి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్